దేవాది దేవుడికి వందనాలు. జాషువా బ్రదర్కి నా వందనాలు. నా పేరు రత్నకుమారి, మాది వైజాగ్. ఈరోజు దేవుడు ఇరవై అనగా బుధవారం, ఈరోజు ఉదయము రెండున్నర గంటల ప్రేయర్లో దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడంటే అంత అద్భుత కార్యం చేశాడు. నాకు కొద్దిగా అవసరం ఉండి, దేవా నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు పొంగు పొర్లున్నందుకు నీకు వందనాలు అలాగని ప్రార్థన చేయుచున్నాను. అలాగే దేవుని స్తుతిస్తున్నాను. దేవా, నువ్వు చేసిన కార్యాలు కంటికి కనబడవు, చెవులు కనబడవు, హృదయాన్ని ఘోషించు అనుకుంటూ దేవుని నేను స్తుతిస్తూ ఉండగా ఐదు గంటలకల్లా నా బ్యాంక్ అకౌంట్లో ఇరవై వేలు క్రెడిట్ అయ్యింది. మెసేజ్ వచ్చిన వెంటనే దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడు, ఎంత అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం చేశాడు అలాగా మెసేజ్ చూసిన వెంటనే మా అక్క వాళ్ళ తోటికోడలు, చెల్లి నీకు ఇరవై వేలు ఇవ్వాలి కదా, ఇరవై వేలు పంపిస్తున్నాను అలాగనేసి పంపింది. దేవాది దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడంటే అంత అద్భుత కార్యం చేశాడు. నన్ను అన్ని జనుల ముందు సిగ్గుపరచలేదు. అన్ని జనులకు ఇవ్వాలి మేము. ఆ టైంకి ఆ నిమిషానికి దేవుడు నా పట్ల ఎంత అద్భుత కార్యం చేశాడో దేవాది దేవుడికి వందనాలు. ఎలా స్తుతించాలో నేర్పించిన జాషువా బ్రదర్ని బట్టి thank you so much brother. మేము ఒకప్పుడు అడుగుతున్నాం ఆమెన్ అనేవాళ్ళమే, అంతేగాని మేము పొందుకోలేకపోయాం. నీ వాక్యం వినడం వల్ల నేను ఎంతో ఆత్మలోని నేను ఫలిస్తున్నాను. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం కూడా ప్రార్థన ఎలా ప్రార్థన చేయాలో తండ్రి, నేను లైవ్ పాల్ లైవ్ కోసం నేను ఎంతగానో ఆతృతపడి లైవ్లో నేను పాల్గొంటున్నాను. ఆ పాల్గొనడం వల్ల తాగుబోతైన నా భర్త కూడా మారాడు. మార్చినందుకే వందనాలని ప్రార్థన చేసినప్పుడు అప్పుడు వాక్యం వినడానికి కూడా నా భర్త నాతో పాటు తెల్లవారుజామున వస్తున్నాడు. Thank you so much brother. మీ మీ పరిచర్యను బట్టి మేము ఇంకా దినదినము కూడా అభివృద్ధి పొందుతున్నాము. నా కుటుంబమే కాదు, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబం కూడా దినదినం అభివృద్ధి పొంది ఆశ్చర్యకార్యాలు పొందుతున్నారు. అందుని బట్టి నేను మీకు, మీ కుటుంబానికి నాయన మేము కృతజ్ఞతలు కలిగి ఉన్నాము. Thank you so much brother. ఈ చిన్న సాక్ష్యం దేవాది దేవుడు దీవించిన గాక. ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో అద్భుత సాక్ష్యాలు నేను చెప్తాను. అందుని బట్టి దేవాది దేవుడికి వందనాలు.